హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా చిన్న పాపకైతే జ్వరం వచ్చింది. ఈరోజు అయితే హాస్పిటల్ తీసుకెళ్ళాను అనమాట. ఇప్పుడైతే కొంచెం తక్కువగానే ఉంది. హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు. అందుకే పాప ముఖం మొత్తం ఈడ్చుకుపోయినట్టుంది. ఈమె అస్సలు తింటలేదు. ఏం కావాలి? పండ తింటావా? ఇది మరి ఏదో ఒకటి కావాలి, నోట్లో పెట్టు. బనానాది ఏమద్దట. ఈరోజు అయితే మాకు ఒక పార్సల్ వచ్చిందండి, gift లాంటిది అనమాట. హైదరాబాద్ నుంచి సల్మా బేగం అని పేరుంది ఆ పార్సల్ మీద అయితే. హైదరాబాద్ నుంచి అయితే ఆ పార్సల్ వచ్చింది. మేమైతే ఓపెన్ చేసి చూసేసాము. ఇదైతే ఆ పార్సల్ అండి. చూడండి, సల్మా అక్క గారు అయితే పంపించారు మా కోసం. ఏముందో మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్. దీంట్లో అయితే దీన్ని ఏమన్నావు కదా, ట్రైప్యాడ్ అట.
ట్రైప్యాడ్.
ఇంత కాస్ట్లీ gift పంపించినందుకు సల్మా అక్క మీకైతే చాలా చాలా thanks అండి. మాకు ఆల్రెడీ ఒకటి చిన్నది ఉందన్నమాట స్టాండ్, అదే ఫోన్ స్టాండ్, అదే ఆల్రెడీ ఇరిగిపోయింది. ఇదైతే మా ఫోన్ స్టాండ్ అన్నమాట, మేము వీడియో తీయడానికి ఉపయోగించేది. ఇదైతే సల్మా అక్క గారు అయితే పంపించారు, మీకైతే కృతజ్ఞతలు అక్క గారు. ఇదైతే చాలా పెద్దగా ఉంది. మా ఆయనకైతే మా ఆయన అప్పుడైతే మొత్తం తీసి చూశాడనమాట. నాకు చాలా పెద్దగా ఉందన్నమాట, నా అంత పొడవు అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీకు అందరికైతే చూపెడతాను. ఇది దీన్ని ఎట్లా ఇట్లానా, ఇదైతే ఇట్లా ఇరిగిపోయి తీయేస్తలేదు. ఇదైతే ఇట్లా పెట్టచ్చు అంట. మా ఆయన అప్పుడు నాకు తీసి చూపెట్టాడు అనమాట మొత్తం. ఇదైతే ఇట్లా ఇట్లా యూజ్ చేయొచ్చు. ఫోన్ ఇక్కడ పెట్టేసి యూజ్ చేయొచ్చు అనమాట. వీడియోస్ తీయడానికి మంచిగా యూజ్ అవుతుంది. ఇగో ఇంత పెద్దగా అయితే ఉంది చూడండి, ఇంత పొడవు ఉంది. చైత్ర పాప హాయ్ చెప్పు.
హాయ్.
హోంవర్క్ ఫినిష్ చేసినావా? చూడండి చాలా పెద్దగా ఉంది, మాకైతే చాలా ఉపయోగపడుతుంది ఇది. మీకు ఇంకోసారి అయితే చాలా చాలా thanks అక్క. ఇప్పుడైతే నేను లెమన్ రైస్ చేస్తాను ఫ్రెండ్స్. ఎలా చేస్తానో చూపిస్తాను రండి. అన్నం అయితే ఉడికింది, మొత్తం కావాల్సినవన్నీ కట్ చేసుకున్నాను. ఇదిగో నిమ్మకాయ. ఇప్పుడు అది ఈమెను కొంచెం చూస్తూ ఉండు, మా ఆయన చూస్తూ ఉంటే నేను చేస్తాను అన్నమాట. బయట ఆడిపిస్తాడు. ఏం కావాలి ఏం కావాలి? ఇలా దీంట్లో లేదు కదా బూర, ఇప్పుడైతే నేను లెమన్ రైస్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పల్లీలు కూడా తెచ్చేసుకున్నాను మా షాప్లో పల్లీలు అయితే. మా పాప అయితే అస్సలు తింటలేదు, మా ఆయన దగ్గర కూడా ఉండలేదు. ఇక నేను ఎత్తుకొని చేస్తున్నాను, మా ఆయన అయితే ఎత్తుకునేటట్లేదు అనమాట. కడాయి అయితే తీసుకున్నాను లెమన్ రైస్ చేయడానికి. నేను స్టవ్ అయితే వెలిగించేసుకుంటున్నాను.
ఏంటి
ఉండవు వాళ్ళ దగ్గర.
రా రావుతి
ఈమెకైతే ఇక ఫీవర్ వచ్చి కొంచెం నీరసంగా ఉంది, పొద్దున్నుంచి అన్నం తినలేదనమాట. ఇప్పుడు కూడా పాలు తాగిపించేసాను,
రా రా అనుకుంటా రా. ఇది
కొంచెం బెల్లం వేసి పాలు తాగిపించేసాను. మీకైతే అలవాటు అయింది బెల్లం పాలు అన్నమాట. మంచిగా ఒక చిన్న గ్లాస్ నిండా అయితే తాగింది.
రా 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 అనుకుంటారా.
ఇప్పుడు కొంచెం హుషారైందనమాట. ఇప్పుడైతే మా ఆయన దగ్గర పోతలేదు, మొత్తుకుంటుంది.
రా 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 రా.
మా ఆయన అయితే హోంవర్క్ చేపిస్తాను మా చైత్రతోటి. నూనె పోయరాదు బిడ్డ, కింద ఉండవా, కింద ఉండవా?
దాపెట్ట దా కృతిక దాయిగో నువ్వు బాగా ఆడుకుంటానా.
వస్తలేదు నాకు నూనె పోయేస్తలేదు బేట.
రా
ఈ కడాయిలో అయితే నూనె పోయేస్తలేదు, అందుకే ఒక గిన్నెలో పోసుకుంటున్నాను. గిన్నెలో పోసుకొని అయితే కడాయిలో పోసుకుంటాను.
రా రమా
మా ఆయన అయితే చదివిపిస్తాను ఆమెని. ఆయిల్ అయితే పోసేసుకున్నాను నేను.
రా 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 రా
ఫస్ట్ అయితే పల్లీలు వేయిస్తాను. పోవా నువ్వు, పోవా వాళ్ళ దగ్గరికి పో మరి, పో పో పో.
రా రా రా
ఏమైనా పిల్లమన్నట పో, ఏమన్నా పో
దా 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 రా రా
పో.
రా.
ఇట్లా అయితే వేలు చేయి చూపిస్తుంది, ఇట్లా అయితే పోనంటుంది. నూనె అయితే వేడైపోయింది. ఫస్ట్ అయితే పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు అయితే ఫస్ట్ మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. వెళ్ళవా డాడీ దగ్గరికి వెళ్ళవా? వెళ్ళవా?
Ball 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 ఆడుకుంటున్నా.
మీరు బాగా ఆడుకోండి మంచిగా, మీరు బాగా ఆడుకోండి, వాళ్ళు బాగా ఆడుకుంటున్నారు.
బాల్ ఆడుకుంటున్నా. Ball ball ball
ఎంత నాడిచ్చిన పోతలేదనమాట మా ఆయన దగ్గరికి.
ball ఆడుతున్నాను నేను. కృతికా
పల్లీలు అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి.
కరిగింది బేట.
నాకు కొంచెం మంచిగా లేక అయితే ఉండలేదు,
తిన్నావా? ఎప్పుడు
అందుకే లేకుంటే మంచిగా ఆడుకుంటుంది ఆమెదే ఆమె, ఎవరు ఆడిపించాల్సిన అవసరం కూడా లేదు ఆమె.
తినేస్తాను.
పల్లీలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. వీటిని అయితే ఒక దీంట్లోనే ఓ బాక్స్లో తీసుకుంటున్నాను.
ఎవరు ఎవరు కల్పిస్తుంది?
ఏమైంది?
ఎవరు బాగా కలిపిందా? నువ్వే కల్పిస్తున్నా? రోజు నువ్వే కలుపుతావా? ఎవరైనా కలిపిరా? ఏం చేస్తున్నారు?
స్పూన్లు మొత్తం పొడగొట్టుకొని వస్తే రోజుకొక స్పూను.
స్పూన్ లేకుండా పెట్టిన స్పూన్లు కూడా వస్తుంది.
మా పాప అయితే రోజుకొక స్పూన్ అయితే స్కూల్లో మర్చిపోయి వస్తుంది అన్నమాట. ఇక స్పూన్లు మొత్తం అయిపోయినాయి, కొనితే పడుతుంది.
పొడగొట్టేస్తుంది.
పల్లీలు అయితే అట్లా తీసేసి పెట్టుకున్నాను.
స్పూన్లు
ఆవాలు వేసుకుంటున్నాను. ఈరోజు పెట్టలే కూడా నేను, లేకుండే స్పూన్ అయిపోయినాయి స్పూన్లు మొత్తం. నీ దెబ్బకు స్పూన్లు అయిపోయినాయి. కరివేపాకు అయితే మా ఇంటి పక్కన వాళ్ళది ఫ్రెష్గా ఉంటుంది, చెట్టు మీద అయితే తెంపుకొని వచ్చాను. ఆవాలు అయితే చిటపటం అనేసాయి. ఇప్పుడే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా దీంట్లోనే వేసుకున్నాను. ఇలా అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను వీటిని. నువ్వు పో కృతిగా, అంటే పోవా నువ్వు? పోవా డాడీ దగ్గర పో మరి, పో పో పో.
ఏంది
వస్తా అంటే అంది, పిలవండి.
రా రా లా
ఎందుకు కొడతాను?
లా లా
బాటిల్ బాటిల్ బాటిల్
బటర్ఫ్లై బటర్ఫ్లై
నీకు బటర్ఫ్లై బటర్ఫ్లై.
యా.
మా ఆయన అయితే మా పాపని కొట్టుకుంటాడు, ఏమో అంటుంది అయితే ఏమో అంటుంది. ఇవి ఫ్రై అయ్యే వరకు అయితే అన్నం అయితే పొడి చేసుకుంటాను ఫ్రెండ్స్. అన్నం అయితే వేడిగా ఉంది కొంచెం. స్పూన్
ఏంటి
తోటే పొడి చేసుకోవాలా గరిటెతోటే.
ఏంటి అది? ఏంటిది?
వేడిగా ఉన్నది బాగా అన్నం అయితే, ఇప్పుడే వండాను. తిడతాండు అక్కని చూడు. వెళ్ళు నువ్వు వెళ్ళు, వెళ్తావా వెళ్తావా?
వెళ్ళవా నువ్వు? వెళ్ళవా? ఎందుకు వెళ్ళా? నేను తిడతారనా? నేను తిడతారని వెళ్ళవా?
ఇంతని చెప్పినా ఏంటిది?
వాళ్ళ అక్కని తిడతానని నా దగ్గరే ఉండిపోతాను నిన్ను.
ఎన్నిసార్లు చెప్పాలా అని? ఎన్నిసార్లు చెప్పాలా?
ఏమైంది?
లా లా అనుకుంటారా?
పో మరి పో. పోవడానికి చేత కాదు కానీ మొత్తుకుంటాను ఇక్కడ ఉండి నా మీద కూర్చో మంచిగా. అన్నాన్ని అయితే పొడి చేసుకున్నాను. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోతుంది. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఉప్పు ఆల్రెడీ అన్నంలో వేసేసాను. ఉప్పు అయితే ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే లెమన్ వేస్తాం కదా. అయితే ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడే ఈ లెమన్ జ్యూస్ని అయితే దీంట్లో వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక నిమ్మకాయ పిండుకున్నాను. తర్వాత ఈ పల్లీలు వేసుకుని ఇంకోసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. పోయి పో. అన్నం వేస్తే ఏమైనా ఇంకొంచెం చూడు, దిగుతలేదు.
టాబ్లెట్ టాబ్లెట్ ఇది, టాబ్లెట్ ఇదేనా?
డాడీకి టాబ్లెట్ ఇవ్వు, నువ్వు టాబ్లెట్. అదే
దా టాబ్లెట్ వేసుకుంటా. ఇట్లా రా
చాక్లెట్ ఈమెకి,
దా టాబ్లెట్ ఇచ్చారా నాకు?
గోళీ ఇప్పు, గోళీ ఇప్పు, ఇప్పు, నువ్వు ఇప్పు.
దా టాబ్లెట్ దా
వాటర్ తీసుకెళ్ళి కొడతా మరి ఇట్లా.
దా దా హలో గల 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 సునీత సునీత టానిక్ పత్తనా పత్త పత్త
టానిక్ పత్త, టానిక్ పత్త,
పత్తి టానిక్ పత్త
టానిక్ పట్టమా.
मला बोले मला बोले मला बोले मला बोले.
మా పాపనైతే మానేసి వచ్చేసాను. ఫ్రై అయిపోయిన తర్వాత అయితే అన్నాన్ని వేసుకుంటున్నాను దీంట్లోనే. అన్నం అయితే చాలా వేడిగా ఉంది.
నీకు కొన్నా, నీకు కొన్నాం కదా మొన్న. చెల్లి కొన్నామా? చెల్లి కొన్నా.
కింద దించి అయితే కలిపేస్తాను. పైన అయితే కలపస్తలేదు, మా స్టవ్ అయితే కొంచెం పైన ఉంది.
బెల్లం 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 పాయింట్ బెల్లం పాయింట్ బెల్లం పాయింట్ బెల్లం పాయింట్ బెల్లం పాయింట్
కింద దించేసి అయితే కలుపుకుంటున్నాను. తర్వాత అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు.
బెల్లం పాయింట్ బెల్లం పాయింట్.
మా పాపనైతే ఆడిపిస్తున్నాను.
నాయ్ నాయ్
ఏమైంది? మా వాళ్ళు మొత్తుకుంటున్నారు. చేత్తోనే కలిపింది మంచిగా వస్తుంది అనుకుంటా. వేడిగా ఉన్న ఇక చేత్తోటే కలిపేసి వస్తుంది, గరిటెతోటి అయితే కలిపేస్తలేదు కరెక్ట్గా.
ఏంటి ఏంటిది?
ఇలా అయితే కింద దింపేసుకొని కలిపేసుకున్నాను. మొత్తుకోకండి,
ఏంటిది? ఏంది?
అయింది. ఇలా అయితే కలిపేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఒక 5 నిమిషాలు వేడి చేస్తే, ఆల్రెడీ వేడన్నమే, ఒక 5 నిమిషాలు వేడి చేస్తే లెమన్ రైస్ అయితే రెడీ అయిపోతుంది.
వా
మా పల్లెటూర్లలో అయితే ఇలానే చేసుకుంటారు లెమన్ రైస్. మా విలేజ్లో అయితే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చేస్తారా లేకుంటే వేరేలా చేస్తారా అనేది అయితే కామెంట్ చేయండి.
చూడండి, ఇలా అయితే చేసేసాను. మా వాళ్ళైతే ఆట ఆడుకుంటున్నారు, చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఆడుకుంటున్నారు కింద కూర్చొని. మా పాప అయితే రాస్తుంది, మా చిన్న పాప అయితే మొత్తుకుంటాంది వేసుకుంటా. మా ఇప్పుడైతే ఇక అందరం కూర్చున్నాం. చాలా రోజుల తర్వాత అయితే ఇక అందరం కలిసి కింద కూర్చొని తింటున్నాం అనమాట. కింద కూర్చొని రోజు తింటలేరా అనుకోకండి. మా ఆయన అయితే ఇక పడ్డప్పటి నుంచి ఈ రోజు అయితే కింద కూర్చున్నారు. ఇన్ని రోజులు అయితే కింద కూర్చోరావడం లేదు, ఈరోజు అయితే కూర్చున్నారనమాట. ఇక అందరం కలిసి తినడానికి రెడీ అయిపోయినాం. కూర్చో. మా కృతిక పాప అయితే తింటుంది. పాపం ఆమె పొద్దున్న నుంచి అన్నం తినలేదు, ఇప్పుడు తింటుంది. కొంచెం లెమన్ రైస్ కదా, కొంచెం పులుపు పులుపు ఉంటుందని తింటాందేమో. మా ఆయనకైతే ఇక అన్నీ కొన్ని కొన్ని సర్దుకుంటున్నాయి అన్నీ. ఇప్పుడైతే ఏమైంది, కరివేపాకు తీసి నా దాంట్లో ఇస్తాను. లెమన్ రైస్ అయితే బాగానే వచ్చేసింది ఫ్రెండ్. వాటర్ వేయాలా? చైత్ర బాయ్ చెప్పు.
బాయ్.
ఎట్లుంది?
బాగుంది.
సల్మా అక్కకైతే ఇంకోసారి ట్రైప్యాడ్ పంపించినందుకు thanks అక్క. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వ్లాగ్తో అయితే మీ ముందుంటాము. బాయ్. కృతిక బాయ్ చెప్పు.